నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ప్రతి అవయవం చుట్టూ కొవ్వు పేరుకుపోతూ ఉంటుంది.
అవునమ్మా.
ముఖ్యంగా ఊబకాయంతో బాధపడే వాళ్ళకి సమస్య ఎక్కువగా ఉంటుంది.
అవునమ్మా.
కానీ అవయవం చుట్టూ కొవ్వు పేరుకుపోయినప్పుడు మిగిలిన వాటికి వినం, కానీ మనం ఫ్యాటీ లివర్ అని ఎక్కువ వింటూ ఉంటాం.
అవునమ్మా.
ఫ్యాటీ కిడ్నీ అని, ఫ్యాటీ హార్ట్ అని తక్కువగా వింటూ ఉంటాం.
అవును.
మరి ఫ్యాటీ లివర్ అని ఎందుకు వింటూ ఉంటాం ఎక్కువగా? అసలు ఫ్యాటీ లివర్ సమస్య అంటే ఏంటి? ముందుగా ప్రేక్షకులు చెప్తారా?
మనం తిన్న ఆహారాలు, పిండి పదార్థాలంటే అన్నం లాంటివి ఎక్కువ తిన్నా, ఎక్కువైన పదార్థాలని ఎప్పుడన్నా తిన్నప్పుడు వాడుకుందామని మన శరీరం దీన్ని కొవ్వుగా మార్చి దాచుకుంటుంది.
అవును.
కొవ్వు పదార్థాలు ఎక్కువ తిన్నా, ఎప్పుడన్నా ఉపవాసం చేసినా, సమయానికి తినకపోయినా అప్పుడు వాడుకుందామని ఈ కొవ్వును కూడా కాస్త ఎక్సెస్ అయినప్పుడు దాచుకుంటుంది. ఈ దాచుకునే ప్రక్రియకి అసలు ముందు ఎక్కువైనవన్నీ ముందు లివర్లోకి వెళతాయి. లివర్ ఎంతవరకు తను అట్టు పెట్టుకుని మిగతాది ఇతర చర్మం కింద కొవ్వు కణాలు పేర్చాలి అట్ట పేరుస్తూ ఉంటుంది.
అవును.
ఎక్కువ కొవ్వు లివర్కి చేరేసరికి ఫస్ట్ చేరేది ఇక్కడ కాబట్టి లివర్ కణాలు కొవ్వు ఎక్కువ వచ్చేసరికి లివర్ కణాల్లో కూడా కొవ్వు పేరుకుపోతూ ఉంటుంది.
పెరిగిపోతుంది.
కొవ్వు పేరుకుపోతే బొగ్గలకు పేరుకుపోతే ఫ్యాటీ బొగ్గలు, ఫ్యాటీ జబ్బలు అని ఎట్లా ఎట్లా అంటామండి.
అవును.
అట్లాగే ఫ్యాటీ లివర్ అంటే వీటికి పేరుకుపోతే కనపడుతున్నది, లివర్కి పేరుకుపోతే కనపడదు, గుండెకి పేరుకుపోతే కనపడదు, మీరు అన్నట్టు కిడ్నీలకి ప్రేగులు పేరుకుపోతే కనపడదు.
అవును.
కానీ ఫస్ట్ వెళ్ళే కొవ్వు ఎక్కువ లివర్కే కాబట్టి ముందు అక్కడే ఎక్కువ పేరుకుపోతుంటుంది.
ఓకే.
వంద మంది పది కేజీలు అంతకంటే ఎక్కువ బరువు ఉన్న ఒబీసిటీ ఉన్న వారిని తీసుకుంటే డెబ్బై ఎనభై మందికి పైగా ఫ్యాటీ లివర్ ఉంటుంది.
ఉంటుంది.
అంటే అంత ఎక్కువ శాతం మందికి తొంభై మంది దాకా ఉంటుంది. ఇంకా ఏదన్నా రేర్ కారణాలతో కొంతమందికి అక్కడ ఉండకుండా వేరే చోట ఉండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది.
అయితే డాక్టర్ గారు, మరి ఫ్యాటీ లివర్ సమస్య వచ్చినప్పుడు మన శరీరంలో ఏం తేడాలు జరుగుతూ ఉంటాయి? ఏ ప్రక్రియ అనేది ఆగిపోతుంది అంటారు?
మనకి ఏమీ తెలియదమ్మా అసలు, అసలు ఏ సిమ్టమ్స్ ఉండవు.
సిమ్టమ్స్ ఉండవు. ఓకే.
లివర్ కొవ్వు పట్టింది, అది అన్ని పనులు చేసేసుకుంటాను ఉంటుంది బాగానే, ఏ ఇబ్బంది అవ్వదు. కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ లివర్ పనితనం కొవ్వు పేరుకోవటం వల్ల సోమరగా అయిపోయి తగ్గిపోతుంది.
ఓకే.
ఈ లివర్ కొవ్వు పట్టేసరికి లివర్ అన్నిటినీ మరి శుద్ధి చేయాలి కదా బాడీ అంతటిని, అలాంటి పనులు సరిగా చేయలేదు.
అవును.
బాడీలో కొన్ని ఫ్రీ రాడికల్స్, టాక్సిన్స్ ఇలాంటివన్నీ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. వాటి వల్ల నష్టాలు వస్తూ ఉంటాయి. మరి శరీరాన్ని రక్షించే లివరికే బద్ధకం వచ్చి పడుకుంటే మరి మిగతా పనులన్నీ ఆగిపోయి కొన్ని శరీరం కాలుష్యరహితంగా మారుతూ ఉంటుంది అనమాట.
మారుతుంది.
ఇక లివర్ కొవ్వు పెరిగిన దగ్గర నుంచి ఇంకా మనం తింటున్నాం అనుకోండి, అది ఇంకా కొవ్వు పెరిగి ఎన్లార్జ్ అయిపోతుంది, సైజు పెరిగిపోతుంది, ఇంకా హార్డ్ అయిపోతుంది, హార్డ్ అండ్ లివర్ అవుతుంది. ఇంకా కొన్ని సంవత్సరాలు ఇట్లాగే పెట్టామనుకోండి లివర్ సిర్రోసిస్గా మారుతుంది. అప్పుడు కానీ మనకు తెలియవు బయటికి.
అవును.
ఈ లోపు అసలు ఏ చేంజెస్ వచ్చినా లివర్ పాపం ఆడవారికి నొప్పులున్నా జ్వరం ఉన్నా ఇవేమి బయటికి చెప్పకుండా పాపం అన్ని కుటుంబం కోసం పిల్లల కోసం నొప్పులున్నా నీరసం ఉన్నా భరించేస్తూ ఎలా స్త్రీ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటుందో, ఒంట్లో లివరు ఇంట్లో స్త్రీ లాంటిదంట.
భరించేస్తూ ఉంటారు. <laughs>
ఆవిడొక్క ఆవిడ మూలపడితే కుటుంబం అంతా మూలపడినట్టే, లివర్ ఒకటి మూలపడితే బాడీ అంతా మూలపడిపోతుంది.
మరి డాక్టర్ గారు, ఈ ఫ్యాటీ లివర్ అన్నది మనకు అసలు ఏం సిమ్టమ్స్ తెలియదు అని చెప్తున్నారు.
అవునమ్మా.
దీనివల్ల ఈ మధ్యకాలంలో గుండె జబ్బులు పెరుగుతున్నాయట కదా డాక్టర్ గారు?
అంటే ఫ్యాటీ లివర్ రావటం వల్ల గుండె జబ్బులు పెరగటం అనేది ఈ మధ్య ఎక్కువగా తెలుస్తున్నది. ముందు నుంచి ఉన్నాయి, ఫోకస్ దాని మీద చేయకుండా ఇప్పుడు ఇట్లాంటి పరిశోధనలు ఎక్కువ జరుగుతున్నందువల్ల తెలుస్తున్నది.
లేదు.
ఎందుకు అనే విషయానికి వస్తే, మన శరీరములో మనం తినే ఆహారాల ద్వారా ఫ్రీ రాడికల్స్ ఎక్కువ వెళుతూ ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ అంటే చెడిపోయిన మాడిపోయిన పదార్థాలు.
పదార్థాలు.
కొన్ని కృత్రిమంగా తయారు చేసినప్పుడు ఆ వేడికి ఆ ప్రాసెస్ కూడా కొన్ని ఫ్రీ రాడికల్స్ ఉంటాయి ఆహారాల ద్వారా, తిన్న ద్వారా వెళతాయి. వండేటప్పుడు బాగా వేడికి మాడిన దేవిన అంటుకుపోయిన ఇట్లాంటివన్నీ కూడా ఫ్రీ రాడికల్సే. అలాంటివన్నీ లోపలికి వెళతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ అన్ని తిన్న ఆహారంలో ఉన్నాయని శరీరానికి హాని కలిగించకుండా లివర్ శుద్ధి చేయాలి. లివర్కి కొవ్వు పట్టే కొద్దీ ఈ శుద్ధి ప్రక్రియ కొంచెం తగ్గిస్తుంది.
ఓకే.
మనకేం లక్షణాలు తెలియవు, ఆ ఫ్రీ రాడికల్స్ని శుద్ధి చేసే సామర్థ్యం తగ్గిపోతుంది. కానీ రక్తంలో ఫ్రీ రాడికల్స్ అని ఎక్కువైపోతూ ఉంటాయి. ఇది నష్టం.
ఓకే.
అలాగే ఈ ఫ్యాటీ లివర్ వచ్చినా మనం తెలుసుకోకుండా నూనెలు బాగానే తినేస్తుంటాం. అన్నము, ఇడ్లీ, ఉప్మా, నూనె లేకుండా కూడా దోశలు, ఇట్లాంటి కార్బోహైడ్రేట్ ఫుడ్స్ ఎక్కువ తింటుంటాం.
ఎక్కువ తింటుంటాం.
ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువైనందుకు కూడా లివర్కి ఇవన్నీ వెళ్ళేసి కొవ్వుగా మారిపోయే ప్రక్రియ అక్కడ జరుగుతూ ఉంటుంది. కొవ్వులు కూడా వెళుతుంటాయి. ఇట్లా ఇన్ని వచ్చేసరికి లివరు ఈ ఫ్యాటీ లివర్ అయినప్పుడు హ్యాండిల్ చేయలేక రక్తం లోపల కొవ్వులను కూడా ఎక్కువ వదిలేస్తూ ఉంటుంది. ఇక రెండవ రీజన్ అమ్మ, చర్మం కింద కొవ్వు కణాల్లో కొవ్వు చాలా సంవత్సరాల నుంచి పెరిగిపోయి కాస్త లావుగానే ఉంటున్నాం మనం. లివర్ కూడా ఫ్యాటీ అయిపోయింది, కొవ్వు అంతా పట్టింది లివర్ కణాల నిండా.
ఓకే.
ఈ నిలవున్న కొవ్వు నిలవ ఉండేసరికి ఆక్సిడైజేషన్ జరుగుతుంది. అంటే గాలితో రియాక్షన్ జరిగి ఆక్సీకరణం చెంది కొవ్వు చెడిపోవటం మొదలవుతుంది.
ఓకే.
కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండే కొద్దీ లివర్లో కూడా కొవ్వు పేరుకుని ఫ్యాటీ లివర్గా అయ్యే కొద్దీ అక్కడి నుంచి ఇన్ఫ్లమేషన్ అనేది, చెడు అనేది విడుదలవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి బాడీలో ద్వారా ఆ ఇన్ఫ్లమేషన్ కారణంగా బాడీలో కొన్ని కెమికల్స్ పెరుగుతాయి కొవ్వు నిలవ ఉండే కొద్దీ. వాటిని ఏమంటారంటే ఆ ఇన్ఫ్లమేషన్ కారక పదార్థాలు కెమికల్స్ సైటోకైన్స్, ఇంటర్లూకిన్స్, ఐఎల్ సిక్స్ ఇట్లాంటివి అంటారనమాట.
ఓకే.
ఇవన్నీ ఆ నిలవున్న కొవ్వు నుంచి విడుదలవుతుంటాయి. ఇవన్నీ గుండెకి రక్త సరఫరా చేసే రక్తనాళాలని కరోనరీ ఆర్టరీస్ అంటారు. ఈ ఇన్ఫ్లమేషన్ కారణమైన కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రక్తనాళాల, గుండె రక్తనాళాల లోపల పొరలో స్మూత్గా ఉండాల్సిన ఎండోథీలియం పొరని డ్యామేజ్ చేసేసి ఆ పొరకి ఇన్ఫ్లమేషన్ వచ్చేస్తుంది వీటి వల్ల, ఈ కెమికల్స్ వల్ల. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఆ పొర స్మూత్నెస్ పోయి రఫ్నెస్ అయిపోతుంది. ఆ రఫ్నెస్ అవ్వటం వల్ల ఆ గరుకుకి రక్తంలో వెళ్ళే కొవ్వు, కొలెస్ట్రాలు, ఇట్లాంటివన్నీ, ప్లేట్లెట్స్, కాల్షియం గుండె రక్తనాళాల్లో గరుకైన చోట పేరుకుపోతాయి.
కాల్షియం.
గరుకు అవటానికి కారణం నిలవన్న కొవ్వు నుంచి వచ్చిన ఆ చెడు కెమికల్స్, ఇన్ఫ్లమేషన్ కారణం అన్నమాట.
ఓకే.
అక్కడ పేరుకోవటం వల్ల గుండె జబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి ఫ్యాటీ లివర్ వల్ల. ఫ్రీ రాడికల్స్ కూడా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంటాయి బాడీలో, గుండె రక్తనాళాల్లో కూడా. అందుకని ఇలాంటి కారణాలతో ఫ్యాటీ లివర్ వల్ల గుండె జబ్బులు వస్తున్నాయి ఈ మధ్య అనేది రీజన్ ఇట్లా చెప్తున్నారు.
ఓకే. అయితే డాక్టర్ గారు, కేవలం అక్కడ గరుకు ఉండడం వల్లే ఫ్యాట్ అనేది వెళ్ళి పేరుకుంటుంది అని చెప్తున్నారు కదా, అదే నార్మల్గా ఉంటే కనుక పేరుకునే అవకాశం ఉండదు కదా?
రక్తనాళం లోపల పొర స్మూత్గా జారెళ్ళిపోయేటట్టుంటే, పట్టుకున్న జారిపోవాలి, తగిలినా జారిపోవాలి, అంత నునుపుగా జారే గుణం అక్కడ ఉంటుంది.
ఓకే.
కొవ్వు, ప్లేట్లెట్లు, కాల్షియం ఏ ఉన్నా అసలు ఎల్డిఎల్ ఉన్నా పేరుకోదండి, హెల్దీగా ఉంటే పొర. ఎక్కడైతే పొర స్మూత్నెస్ పోయి గరుకు అవుతుందో అక్కడ పేరుకోవటం జరుగుతుంది.
ఓకే.
దానివల్లే ప్రమాదాలు జరుగుతున్నాయి. యూత్కి, పిల్లలకి ఎందుకు గుండె జబ్బులు వస్తున్నాయంటే ఈ మధ్య కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు, చాక్లెట్లు, బిస్కెట్లు, పంచదారలు విపరీతంగా వాడేస్తున్నారు. ఈ యాసిడ్ ఫుడ్ వెళ్ళి ఆ రఫ్నెస్ తీసుకొచ్చేస్తున్నది, ఆ స్మూత్నెస్ పోగొట్టేసి.
ఓకే.
కొంతమందికి లావ్ అయినందుకు ఇన్ఫ్లమేషన్, కొంతమందికి ఫ్యాటీ లివర్ అయినందుకు ఆ ఇన్ఫ్లమేషన్ గరుకు చేసేస్తున్నది. పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ వల్ల గరుకు అయిపోతున్నది.
ఓకే.
గరుకు అవటమే నష్టం అక్కడప్పుడు. ఆ గరుకు మెదడు రక్తనాళాలు అయిందనుకోండి, అక్కడ కొవ్వు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, పక్షవాతం అంటారు. గుండెలో పెరిగిపోతే హార్ట్ అటాక్.
ఇక డాక్టర్ గారు, మరి ఒక్కసారి వస్తే కనుక ఈ సమస్య అనేది ఎప్పటికీ పోదు అన్న భయం చాలా మందికి ఉంది.
అవునమ్మా,
మరి ఫ్యాటీ లివర్ సమస్య అన్నది రివర్సిబుల్ కండిషనా కాదా?
కంప్లీట్ రివర్సిబుల్లే. సిరోసిస్ స్టేజ్కి వెళ్ళాక ఇక్కడ డ్యామేజ్ అయింది రివర్స్ అవ్వదు, కానీ మిగతాది చెడిపోకుండా మనం ఆపుకొని శేష జీవితాన్ని హాయిగా మళ్ళీ పూర్తి జీవితాన్ని బ్రతకొచ్చు. కానీ grade one fatty liver, grade two ఇవన్నీ రివర్స్ అయిపోతాయి. మీరు మనం చెప్పే జీవన విధానంలో early dinner, only fruits, salads, కాస్త డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి తింటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండి తిన్న ఆహారాలు రాత్రి వరకు తొమ్మిదిలోపు అయిపోతాయి.
అవును.
నైట్ అంతా బాడీకి కావాల్సింది కొవ్వు కరిగించుకుంటే కానీ అందదు. అందుకని లివర్ కొవ్వు కరిగిపోతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ద్వారా లివర్ శుద్ధి చేసేసుకుంటుంది ఫ్రీ రాడికల్స్ని. మధ్యాహ్నం కూడా బరువు తగ్గటం కోసం అన్నం మానేసి పుల్కాలు కూరలు తింటే కొవ్వు కరిగిపోతుంది, ఫ్యాటీ లివర్ నార్మల్ అవుతుంది. ఉదయం పూటకి ఇడ్లీ దోశలు ఎప్పుడన్నా ఆదివారం నాడు శనివారం నాడు తిని రోజు మొలకలు పళ్ళు తింటే కొవ్వు కరిగిపోతుంది. నూనె లేదు, పిండి పదార్థాలు ఎక్కువ లేవు.
లేవు.
ఇంకా ఎక్కువ ఫ్యాటీ లివర్ స్పీడ్గా తగ్గాలంటే ఒక ఐదు రోజులు ఇంట్లో ఫాస్టింగ్ చేయండి. ఒక వారం పది రోజులు జ్యూస్ ఫాస్టింగ్ ఉండండి, ఒక వారం రోజులు పది రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్, ఒక నెల అంతటా పెట్టుకోండి. మీరు శుభ్రంగా నెలలోనే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నార్మల్ అవుతుంది. రెండో నెల ఇప్పుడు చెప్పిన డైట్ చేశారంటే రెండు నెలలు తిరగకుండా వందకి తొంభై మందికి ఫ్యాటీ లివర్ నార్మల్ లివర్ అయిపోతుంది. తాను రిపేర్ చేసుకోవడానికి అంత స్పీడ్గా చేసుకోగలుగుతుంది.
చేసుకోగలుగుతుంది.
మీరు ఛాన్స్ ఇస్తే చాలు.